నమస్కారాలు. జై భీమ్. జై భీమ్. జై భీమ్. ఈ రోజున ఎంతో సంతోషంగా రాజమండ్రిలో పొద్దున్న ఐదున్నర బయలుదేరా. రెండున్నర ఎక్కడ ఆగలే. టిఫిన్ కానీ, కాఫీ కానీ, టీ కానీ ఎక్కడ ఆగకుండా వస్తే రెండున్నర కల్లా మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు చేయకూడదు అని చెప్పి రెండున్నర కల్లా వచ్చేసాను.
దండం.
మీకు అదోనంటే మీ అందరికీ చాలా మందికి నేను తెలుసు. రాహుల్ గాంధీ పాదయాత్ర అయినప్పుడు ఇక్కడే వారం రోజులు ఉన్నాను నేను. చాలా మంది నాయకులు, చాలా మీటింగ్లు కూడా నేను పెట్టడం జరిగింది. ఇక మీద సాయి ఈ సాయిరాము నన్ను తినేసాడు వేపుకుని. రోజు ఫోన్లోనే, అన్నా వస్తున్నావా, అన్నా వస్తున్నావా, నందిగాం, మహానంది, మహానంది పాప ఒకసారి రెండు మూడు సార్లు చేసి అన్న నన్ను కన్ఫర్మ్ చేసుకుని ఊరుకున్నాడు. ఈయన వరకు వచ్చాడు. మొత్తం మీద ఇక్కడికి వచ్చేసారు. ఈవేళ అక్కడ తాడేపల్లిగూడెంలో ఒక ప్రోగ్రాం పెట్టారు. ఖచ్చితంగా రావాలంటారు. నా పక్కనే రాలేదమ్మా, నేను వాళ్ళకు మాట ఇచ్చాను అన్న, చాలా దూరం కదా అన్న, ఏం వెళ్తా ఉన్నావు. శ్రీకాకుళం వాళ్ళు రమ్మన్నారు. వాళ్ళు భారీ ఊరేగింపు వాళ్ళు అన్నారు. ఇరవై తొమ్మిది వాళ్ళు మాట ఇచ్చేసాను నేను. ఎంత కష్టమైనా నష్టమైనా నేను ఆదోనే వెళ్తాను అని చెప్పేసి ఆదోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎంత గర్వంగా ఉందంటే మీరు ఇంతగా ఇంతసేపు నా గురించి వెయిట్ చేస్తూ భోజనం కూడా చేయకుండా ఇంతమంది వెయ్యి పైన మంది మీరిద్దరు వెయ్యి రెండు వేల మంది ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారంటే నా హృదయం ధన్యం Thank you, thank you so much. ఇక వేదిక మీద ఉన్న పెద్దలు అన్న అశోక్ రత్నం గారికి, తర్వాత మా కర్నూలు రాధాకృష్ణకి, సోదరుడు కృష్ణ ఒంగోలు, అశోక్ అశోక్ ఒంగోలుకి, తర్వాత సోదరుడు మా జిల్లా పండు అశోక్ కుమార్ గారికి, మంగరాజుకి, తర్వాత ఒంగోలు ఒంగోలు అంబటి కొండలరావు గారికి, విజయ్ కడప, తర్వాత ఇంకా సురేష్, కుమారస్వామి, చంద్రయ్య గారు, మా ఊరి పేరు ఇద్దరు కలిసి ఉద్యమం చేశాం. ఎక్కడా కనకపురం ఉద్యమం. ఒక్కోసారి పేర్లు మర్చిపోతూ ఉంటాం, పడుకున్నాం. కుటుంబం ప్రధానికి ఇంకా సోదరిమణులు పుష్పాంజలి అమరావతి రాజధాని ఇక్కడ. మీ అందరికీ నమస్కారం చెప్తూ మా అన్న మాధవస్వామి నాకు ఇక్కడ నాకు ఇక్కడ బలమైన వృక్షంలాగా ఎవరంటే మాధవస్వామి రాయలసీమ. తర్వాత ఇకపోతే కడప ప్రొద్దుటూరులో ఇద్దరు హీరోలు ఉంటారు. చూసారా ఇద్దరు హీరోల్ని? నా ప్రోగ్రాం కావాలంటే వాళ్ళిద్దరూ రావాలి, విజయ్ కుమార్ అండ్ చంద్రశేఖర్. ఒకసారి పైకి రండి బాబు. చంద్రశేఖర్, విజయ్ కుమార్ వీరిద్దరూ కూడా మనకి నాకు బాగా ఆప్తులు, సన్నిహితులు. ఆ బద్వేలులో మరకలవారిపల్లి అన్నా నువ్వు రావాలి, అన్నా నువ్వు రావాలంటే వచ్చా. నలభై ఎకరాలు ఎస్ఎస్సి అక్కడున్న కలెక్టరు, ఆర్డీఓ భయంకరంగా తీసేసుకున్న పరిస్థితుల్లో ఆయన వచ్చి సబ్ కలెక్టర్తో మాట్లాడి ఫైట్ చేసి ఆ భూములు వాళ్ళకి అలాగే ఉంచారు. ఇప్పుడు వాళ్ళందరూ పెద్ద కోటీశ్వరులు అయిపోయారు. ఓకేనా?
సో ఇలాగా ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలోనూ నాకు మీ రాయలసీమలో సంబంధాలు ఉన్నాయి. ఒకసారి మీ ఆదంలోనే ఆడమ్ స్మిత్ అని చెప్పేసి కుర్రోడిని చంపేశారు. కులాంటితో నాకు మీ రాయలసీమలో సంబంధాలు ఉన్నాయి. ఒకసారి మీ ఆదంలోనే ఆడమ్ స్మిత్ అని చెప్పేసి కుర్రోడిని చంపేశారు. కులాంటి వివాహం పీక్ కోసి చంపేశారు, మోటార్ సైకిల్ మీద చంపేశారు. అన్నా అశోక్, ఏ ఊరిది? గురిజాల. అక్కడ ఎంత దూరం అక్కడికి? నందికొట్కూరు. ఈయన కాదు, ఆ ఎమ్మిగనూరు, ఆ ఎమ్మిగనూరు ఆ కుర్రోడిని చంపేశారు కదా, నందికొట్కూరు, గురిజాల, ఎమ్మిగనూరు. ఆ కుర్రోడు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడని చెప్పి మోటార్ సైకిల్ ఎక్కుతున్నామని పీకి నరికి చంపేశారు. ఇప్పుడు అమ్మాయి వేరే కాస్ట్ సంబంధించిన అమ్మాయి అప్పుడు ఇక్కడికి వచ్చారు. అంతకుముందు ఎంత మంత్రాలయ మండలంలో ఇంకోటిని చంపేశారు. ఒక అతను చంపేశాడు, భార్య చంపేసిందని పెద్ద భార్య చంపేసి భార్య మీద పెట్టి మళ్ళీ అప్పుడు వచ్చాను ఇక్కడ. ఇక్కడికి నాగం చనిపోయినప్పుడు వచ్చాను, కడపలో నాగం చనిపోయింది కదా అప్పుడు వచ్చాను. ఎవరు దళితులు చనిపోయినా అనంతపూర్లో స్నేహలత కానీ ఇక్కడ నుంచి ఇక్కడ రాయలసీమ అంతా నాకు చాలా పట్టున్న పరిస్థితి. మొన్న కమిటీలో వచ్చేటప్పటికి మన స్టేట్ కమిటీలో మీ రాయలసీమ వాళ్ళు ఎవరిని వేయలేదు. అది మీరు కూర్చుని ఒక నాలుగైదు పేర్లు, ఒక ఐదారు పేర్లు నాకు ఇస్తే నేను మాట్లాడతాను కమిటీ వాళ్ళందరితో. ఇక్కడ అశోక్ కూడా ఉన్నాడు, అలాగే అందరితోనూ మాట్లాడి మీ రాయలసీమ కూడా అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు, వాళ్ళని కూడా తయారు చేయాలి మనం. వీళ్ళందరినీ కూడా కలుపుకుని ముందుకెళ్ళే పరిస్థితి మనం తీసుకుందాం. ముఖ్యంగా ఈ వర్గీకరణ వర్గీకరణ చేయడం వల్ల ఎవరికి లాభం? మనం విడదీయడానికి తప్పితే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మన బలం గట్టిగా ఉండేది. ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత మన సీట్లు తక్కువైపోయి మన బలం తక్కువైపోయింది. ఒక డిమాండ్ చేసే పరిస్థితుల్లోంచి డిమాండ్ చేయలేని పరిస్థితుల్లోకి మనం వచ్చాం. ఈరోజు వర్గీకరణ వల్ల వర్గీకరణ వల్ల రిజర్వేషన్ విడిపోతే మనం ఎవరు పట్టించుకుంటారు?
ఇప్పుడు మాదిగలందరూ ఉత్తరప్రదేశ్లో మాదిగలందరూ వర్గీకరణ వద్దని చెప్పి ఖచ్చితంగా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. మరి ఎటువంటిది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ మాదిగలు వర్గీకరణ చేయాలంటున్నారు. ఈ రోజున పార్లమెంటు బిగినైంది. పార్లమెంట్ లో ఈ యొక్క వర్గీకరణ మీద చర్చ కంపల్సరీగా జరగాలి. ఎందుకు జరగాలంటే ఇది పార్లమెంట్ లోనే తేలవలసిన విషయం. సుప్రీంకోర్టుకి ఎక్కడ అధికారం లేదు. అధికారం లేని సుప్రీంకోర్టు దీని మీద తీర్పిచ్చింది. ఎందువల్లంటే రాజ్యాంగాన్ని అనుసరించి కోర్టులు తీర్పులు ఉండాలి. కానీ రాజ్యాంగాన్ని ధిక్కరించి తీర్పిస్తే అది ఈ రోజు కాదు, ఎప్పటికైనా సరే. ఎందుకంటే ఒక ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఆ రాజ్యాంగానికి లోబడింది, న్యాయానికి ధర్మానికి కట్టుబడిందై ఉండాలి. కానీ రాజ్యాంగ ధర్మాసనం ఏమని తీర్పిచ్చింది? త్రీ ఫార్టీ వన్లో విభజన అసలు ఎస్సీల కింద చేర్పించాలన్నా తీయాలన్నా ఎవరికీ అధికారం లేదు, ఒక పార్లమెంట్కి అధికారం ఉందని చెప్తే ఈ రోజున ఆ దాన్ని దాన్ని ధిక్కరించి రాష్ట్రానికి ఆ యొక్క అధికారాన్ని కట్టబెట్టింది. కానీ అది చెల్లదు. కాబట్టి మనం దాని మీద మనం పోరాటం చేయాలి. అదే మన పార్లమెంట్ లో ఈ రోజున ఖచ్చితంగా చర్చకు రావాలి. మన ఎంపీలు, మన జాతికి సంబంధించిన ఎంపీ ఎంపీలు ఖచ్చితంగా చర్చ లేవనెత్తారన్న నమ్మకం ఉంది. దానివల్ల సుప్రీంకోర్టు గొప్పదా లేకపోతే పార్లమెంట్ గొప్పదా, రాజ్యాంగం గొప్పదా సుప్రీంకోర్టు గొప్పదా అన్న చర్చ జరగాలి. రాజ్యానికి రాజ్యాంగానికి అనుసరించే సుప్రీంకోర్టులో తీర్పులు ఉండాలి తప్పితే రాజ్యాంగాన్ని ధిక్కరించి సుప్రీంకోర్టు తీర్పులు ఉండకూడదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఉద్యమాలు మనం వెనక్కి తగ్గకుండానే ముందుకు వెళ్తూనే మన ఉద్యమం ద్వారా పార్లమెంట్ లో ఆ చర్చ లేవనెత్తి ఒక మంచి చర్చ జరిపించే విధంగా మనం ఒత్తిడి పెంచాలి. ఆ ఒత్తిడి పెంచాలంటే మనలో ఉద్యమ స్ఫూర్తి ఉండాలి. పార్లమెంట్ జరుగుతున్నప్పుడే నేను మన కమిటీ కలిసి ఒక బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఆ బంద్ పిలుపులో రాష్ట్రంలో యావత్తు కూడా సరస మండే ఇలాగా అయిపోవాలి. అప్పుడన్నా పార్లమెంటు చర్చ మొదలు పెడతారు. గుర్తుపెట్టుకోండి, మనం గట్టిగా లేకపోతే చివరి కూడా ఇవ్వడు. మనం ఒకటో తారీఖున హైదరాబాద్ లో, మరి అక్కడ హైదరాబాద్ లో పెద్ద మీటింగ్, అక్కడ జేఏసీ అంతా కలిసి హైదరాబాద్ లో మీటింగ్ పెడతా ఉన్నారు. మీకు మీకు ఓపుకున్నంత వరకు ఇక్కడి నుంచి కూడా మీరు అక్కడికి వెళ్ళండి హైదరాబాద్ మీటింగ్కి. చర్చ ఇది అవుతుంది. ఆ మీటింగ్ అని పేరు చేసుకున్నామంటే మన కర్మ మందే. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ బాధ్యత కమిటీ మీద ఉంది. కమిటీ మరి రాష్ట్రం నలుమూలలా పర్యటించాలని అనుకున్నాం, కానీ కమిటీ రాష్ట్రం నలుమూలలా పర్యటించడం లేదు. ఇంకా బాగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు బాగా పనిచేసి కమిటీ దీన్ని అందరూ సమాయత్తపరిచి మరి తీసుకురావాలని కోరుతూ, మరి ఎక్కువ ఇంకా మాట్లాడగలను కానీ మీకు ఆకలేస్తుంది. మీ ఆహారం దృష్ట్యా నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ ఆదరణ కల్పించి ఎంతో ప్రేమతో మీరు ఇంత ఎంతసేపు నా గురించి వేదించిన మీ అందరికీ మరి ప్రేమగా కృతజ్ఞతాపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ.